వాటర్ చూడు ఎంత దగ్గరకు వచ్చి వస్తుంది. పొలాలన్నీ పడిపోయిండొచ్చు చాలా మంది. గుండంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయి? అయ్యా గుండంలో నీళ్ళు లేవు. అన్ని నీళ్ళు వచ్చినాయి కానీ గుండంలో నీళ్ళు లేవు. తెప్ప తెప్ప మీద వస్తున్నారు ఒకరు. ఆడ తెప్ప ఉన్నది ఆడ. సుచరిత లేచినావా? సుచరిత గుడికి వచ్చేసాం, గుడికి వచ్చేసాం. కానీ అక్కడ నుంచి స్టార్ట్ చేసిన వీడియో తీయడం. అబ్బా దా పెట్ట చూసాను. గుండంలో నీళ్ళు లేవు, ఖాళీ చేసినట్టున్నారు. అవునా? ఇక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు కానీ గుండంలో నీళ్ళు లేవు.
చేపలు
చేపలు ఉంటాయి. మనం నాన్న నువ్వు నువ్వు అందరం కలిసి పోదాం కానీ దా పసిగుళ్ళకు పోదాం.
చేప
మరి వానికి చెప్పులు ఇక్కడ ఈయన చెప్పులు సుశాంత్ ఇక్కడ బస్తా పెట్టు, కొబ్బరికాయల బస్తా.
Incoming voice call from Bakery.
Sushant మెల్లగా వాడిని పట్టుకో, మనం పట్టుకోరా.
హలో.
చేపలు చేపలు ఉన్నాయి చూడు.
ఈడ కుప్పుల్
మనం ఏమన్నా గింజలు తెస్తే చేపలు తింట వస్తుండే బయటికి.
ఇప్పుడు వచ్చింది.
మనం పట్టుకో, మళ్ళీ వాడు దుంకుతాడు చూడు, జంప్ చేస్తాడు ఆయన. అమ్మ కడుకో, కాలు కడుకో.
ఫిషెస్ అక్కడ పోయినాయి. జ్యోతి ఏది? జ్యోతి అక్కడ ఆడనే ఉందా? నడువి.
అక్కడ చేపలు.
చేపలు తర్వాత చూద్దాం.
చేపలు కూడా.
దిగండి దిగండి. కొబ్బరికి.
ఒక పెద్ద చేప. ముళ్ళు.